ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మీ అందరికీ కూడా నా శుభాభివందనాలండి. అందరూ బాగున్నారు కదా? వాక్యంలోకి వెళ్దాం. ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుతున్నాను చూడండి. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయ కలిగిన మా దేవ, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇక్కడ నిలబడిన నేను అల్పురాలని, అయోగ్యురాలని, ఎందుకు పనికిరాని నిలబెట్టిన దేవ, నీ కొందనాల శరీర ప్రాణాత్మలు మీ చేతులకు అప్పగిస్తున్నాను నాయన. మాట్లాడేది నేను కాదు ప్రభు, నాయందు మీరుండి నా ముఖాంతరం సూటిగా తేటగా బిడ్డలందరితో మీరే మాట్లాడమని, వాక్యాన్ని వారి హృదయాలు భద్రపరచమని, కృపాదీవెనలతో నింపి సహాయములు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకని ప్రార్థిస్తూ ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. ఇక్కడ చదవబడిన వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. ఈ రోజుల్లో రోదన చేసే స్త్రీలు చాలా తక్కువ మంది ఉన్నారు కదండి. ప్రార్థన అంటే ఇష్టపడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ప్రార్థన చేయడం అన్నా, మందిరానికి రావాలన్నా చాలామందికి ఆసక్తి ఉండడం లేదు. ఎందుకంటే లోకపరమైన ఆశలు ఎక్కువైపోయినాయి. లోకంలో ఎక్కడ చూసినా రకరకాల ఆకర్షితమైనవి కనబడుతూ ఉండటం వల్ల చాలామంది స్త్రీలు ఏమైపోతున్నారంటే వాటికి ఆకర్షితులైపోతున్నారు. లోకంలో ఉన్న పాపానికి ఆకర్షితులైపోతున్నారు. దేవుని యందు భయభక్తులు విడిచిపెడుతున్నారు, దేవుని సన్నిధిని విడిచిపెడుతున్నారు, ప్రార్థనా జీవితాన్ని విడిచిపెడుతున్నారు. ఎక్కువ లోకం వైపు పరుగులెడుతూ ఉన్నారు, లోకంలో ఉన్న ఆశల వైపు పరిగెడుతూ ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, రోదనము చేయు స్త్రీలను పిలువనంపుడి. అంటే రోదన చేసే స్త్రీలు కావాలి దేవుడికి, అంటే ప్రార్థన చేసే స్త్రీలు కావాలి. కానీ ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, రోదన చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చెయ్యవలెను.
దేవుడు అంటున్న రోదన ధ్వని చెయ్యాలి, కన్నీటి ప్రార్థన చెయ్యాలి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కానీ ఈ రోజుల్లో చాలామందికి ప్రార్థన చేయడము, రోదన చేయడము, కన్నీటి ప్రార్థన చేయడము చాలా బహు తక్కువైపోయింది కదండి. ఎక్కడో కొంతమంది ఉన్నారు అలా కన్నీటి ప్రార్థన చేసేవాళ్ళు. కానీ దేవుడు అంటున్నారు, ప్రతి స్త్రీని అటువంటి స్త్రీలను కనుగొనండి, పిలవనంపండి, వాళ్ళు రోదన చేయడం చెయ్యాలి, ప్రార్థన చేయడము చెయ్యాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇరవయో వచనం చదువుదాం చూడండి. స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదనము చెయ్య నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. దేవుడు అంటున్న స్త్రీలారా యెహోవా మాట వినుడి, రోదన చేయడము మీ బిడ్డలకు నేర్పించండి, అంగలార్పు విద్యను బిడ్డలకు నేర్పించమని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే ఈరోజు చాలామంది బిడ్డలకి ప్రార్థన చేయడము నేర్పించట్లేదు, రోదన చేయడము నేర్పించట్లేదు, అంగలార్పు విద్య వారికి నేర్పించట్లేదు. సెల్ ఎలా చూడాలా, టీవీలో సీరియల్స్ ఎలా చూడాలా, సినిమాలు ఎలా చూడాలా, సినిమా పాటలు ఎలా పాడాలా, సినిమా పాటలు డ్యాన్సులు ఎలా వేయాలి, లోక సంబంధమైనవి బిడ్డలకు చక్కగా కూర్చోబెట్టి నేర్పిస్తున్నారు. కానీ దేవుడు అని మీ కుమార్తెలకు రోదన చేయడము నేర్పించండి, అంగలార్పును ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మరి ఎంతమంది బిడ్డలకి ఈరోజు ప్రార్థన చేయడం నేర్పిస్తున్నారు తల్లులు? ఈరోజు వాళ్ళే చేయట్లేదు, ఇంకా బిడ్డలకేం నేర్పిస్తారు? తల్లి ప్రార్థన చేస్తూ ఉంటే బిడ్డలు కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. తల్లి లోకంలో ఉంటే బిడ్డలు కూడా లోకంలోనే ఉంటారు. తల్లిగా నువ్వు నీ బిడ్డలకి ప్రార్థన చేయడం నేర్పించాలి, రోదన చేయడం నేర్పించాలి, అంగలార్పు విద్యను నేర్పించాలి. అంతేగాని ఈరోజు చాలామంది తల్లులు పిల్లలకి ఎలా ఈ ప్రార్థన చేయడం నేర్పించడం మానేసి లోకపరంగా ఎలా ఉండాలి, ఎలా అసూయపడాలి, ఎలా ద్వేషించబడాలి, ఎదుటివారి పట్ల ఎలా ద్వేషాన్ని చూపాలి, ఎదుటివారి పట్ల ఎలా కోపం చూపించాలి, వాళ్ళ పట్ల అలా ఉండాలి, వీళ్ళ పట్ల ఎలా ఉండాలి, నువ్వు అలా చేయి ఇలా చేయని వ్యతిరేకమైన వాటివి, ఎందుకు పనికిరాని వాటిని ఈ బిడ్డలకు నేర్పుతున్నారు ఈరోజు తల్లులు. కానీ దేవుడు అంటున్నాడు, నీ బిడ్డలకు ప్రార్థన చేయడం నేర్పించు, రోదన చేయడం నేర్పించు, అంగలార్పు విద్యను నేర్పించు అంటున్నాడు. కానీ అంటున్నాడు దేవుడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే అవి నేర్పడం మానేసి లోకపరమైనవి నేర్పుతున్నాం. కపటంగా ఎలా ఉండాలో నేర్పుతున్నాం, వేషధారణగా ఎలా ఉండాలో నేర్పుతున్నాం, ఎదుటివారి పట్ల అసూయ, ఎదుటివారి మాట వినకు, వాళ్ళ మాట వినకు, వీళ్ళ మాట వినకు, వాళ్ళతో ఎలా ఉండు ఎలా ఉండని ఎందుకు పనికిరాని మాటలు మన బిడ్డలకు నేర్పుతూ ఉంటున్నాము కదండి ఈ రోజుల్లో. కానీ అటువంటివి కాదండి, అవి దేనికి పనికిరావు. ఇద్దరం కలిసి చూద్దాం, ఇద్దరం కలిసి సినిమాలు చూద్దాం, ఇద్దరం కలిసి సీరియల్ చూద్దాం, ఇద్దరం కలిసి లోకం పరంగమైనవి వాటిల్లో చూద్దాం, అక్కడికి ఇక్కడికి మన ఇష్టానుసారంగా ఉందాం అని అవి నేర్పుతున్నాం. కానీ బిడ్డలకి దేవుని సంబంధించిన ఆ ప్రార్థన జీవితాన్ని బిడ్డలకి నేర్పించట్లేదు. అండ్ ఈ స్త్రీల ప్రార్థన చాలా శక్తివంతమైన ప్రార్థన. స్త్రీ కంటే ఒక ప్రాధాన్యత ఇచ్చాడు దేవుడు, స్త్రీ కంటే ఒక ప్రాధాన్యత ఇచ్చాడు. మనం చేసే ప్రార్థన ఏదో చిన్న చిన్న ప్రార్థన అనుకుంటాం, మనం చేసే ప్రార్థన చాలా శక్తివంతమైన ప్రార్థన అది. సార్ పాల్ యాంగీచో గారు అనే దైవజనులంట ఒకళ్ళు అడిగారంట, అయ్యా మీ సంఘము ఇంతగా అభివృద్ధి అవడానికి, ఇంతమంది జనులు మీ సంఘంలోనికి రావడానికి ఏంటయ్యా కారణం అంటే, నా సంఘంలో ప్రార్థించే స్త్రీలు ఉన్నారు, రోదన చేసే స్త్రీలు ఉన్నారు, నా సంఘము కోసము ప్రతిరోజు కూడా నా సంఘములో నా సన్నిధిలో ప్రతిరోజు అనేక మంది స్త్రీలు వచ్చి ప్రార్థనా ధూపం వేస్తూ ఉంటారు, ఈ సంఘ అభివృద్ధి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఈ చుట్టుపక్కల ఈ ఈ ప్రాంతంలో ఎంతోమంది నశించిపోతున్న ఆత్మల కొరకు వారు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నారు. వారి ప్రార్థన వల్లనే ఈరోజు నా సంఘం ఇంత అభివృద్ధి అయింది, నా సంఘంలోనికి ఇంతమంది జనులు ప్రవాహంగా వస్తున్నారు అని చెప్పాడంటండి. మరి ఈరోజు ప్రియ సహోదరి, నువ్వు వెళ్ళే సంఘంలోనికి వెళ్ళి నీ సన్నిధిలో నీ సంఘము కొరకు నీ సంఘాభివృద్ధి వరకు ప్రార్థన చేస్తున్నావా? నీ దైవజనుల కొరకు ప్రార్థన చేస్తున్నావా? నువ్వు వెళ్ళే సంఘము బాగోవాలని, నా సంఘం అభివృద్ధి అవ్వాలని, ఇంకా నా చుట్టుపక్కల ఎంతోమంది నశించిపోతున్న వారు ఉన్నారు, రక్షించబడవలసిన వారు ఉన్నారు, వారి కోసం నేను కాకపోతే ఎవరు చేస్తారు? ఇంకా అనేక మంది నా సంఘ స్త్రీలను కూడగట్టుకుని దైవ సన్నిధిలోనికి వెళ్ళి మా సంఘ అభివృద్ధి కొరకై మా సంఘంలోనికి నూతన ఆత్మలు రావాలి, అనేక మంది నశించిపోతున్న వారు రావాలి, అనేక మంది పాపంలో వ్యసనాలు బందీలైపోయి బ్రతుకుతున్నారు, అనేక మంది యవ్వన బిడ్డల పాపపు కార్యాలకు కూరుకుపోయి ఉన్నారు, వారందరూ రక్షించబడాలి, నా సంఘంలోనికి రావాలి, మా సంఘం అభివృద్ధి అవ్వాలి అని నువ్వు కూడా వెళ్ళి నీ సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నావా? రోదన చేస్తున్నావా? ఈరోజు చాలా తక్కువ అయిపోయారండి. సంఘం ఆదివారం ఒకరోజు ప్రార్థనకు వస్తారంతే, ఇంకా మరలా కనపడరు. మధ్య మధ్యలో నియమక కూటాలకు వస్తే వస్తారు, లేకపోతే లేదు. ఇంకా అంత ఇష్టం మిగతా ఆరు రోజులు కూడా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు జీవిస్తూనే ఉంటారు, ఎవరికి ఇష్టం నచ్చినట్లు వారు బ్రతుకుతూనే ఉంటారు. మరి నీ సంఘం యొక్క అభివృద్ధి కొరకు, నీ సంఘంలోనికి అనేక ఆత్మలు రావడం కొరకు మరి నీ వంతు ప్రయత్నంగా నువ్వు ప్రార్థన చేస్తున్నావా? అనేక మంది స్త్రీలను కూడగట్టుకుని నీ సంఘంలోకి వెళ్ళి మనం ప్రతిరోజు దైవ సన్నిధిలోకి వెళ్ళి కనీసం ఒక గంట అయినా మనం మన సంఘాభివృద్ధి కొరకై అనేక ఆత్మ రక్షణ కొరకు విజ్ఞాపన ప్రార్థన చేద్దామని అనేక మంది స్త్రీలను కూడగట్టుకుంటున్నావా? అండి ప్రార్థనకు మనం కూడగట్టుకోం, కానీ ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకుంటాకే పని అయిపోయాక ఆయమ్మని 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 నీ ఇంటికి పిలిపించుకుని చక్కగా వ్యర్థమైన మాటలు మాట్లాడడానికి నీకు సమయం ఉంటుంది. కానీ ఏ అలా పిలిపించుకుని నువ్వు వ్యర్థమైన మాటలు మాట్లాడే సమయంలో అలాగ అందరూ కూడుకుని సంఘం కొరకు ప్రార్థించకూడదా? సంఘాభివృద్ధి కొరకు ప్రార్థించకూడదా? అనేక ఆత్మల రక్షణ కొరకు ప్రార్థించకూడదా? వారి కొరకు ఎవరు ప్రార్థన చేస్తారు? ఎవరు రోదన చేస్తారు? మనమే కదా. కానీ ఈరోజు చాలామంది స్త్రీలు ప్రార్థించేవారుగా లేరు. నీ సంఘము కట్టబడాలన్నా, నీ కుటుంబం కట్టబడాలన్నా సంఘంలోనైనా కుటుంబంలోనైనా ఒక ప్రార్థించే స్త్రీ ఉండాలి. సంఘాభివృద్ధి అవ్వాలన్నా ప్రార్థించే స్త్రీలు ఉండాలి. నీ కుటుంబం అభివృద్ధి అవ్వాలన్నా, నీ కుటుంబం చక్కగా ఉండాలన్నా, నీ కుటుంబం చక్కగా అన్ని విధాలుగా సమృద్ధిలో ఉండాలన్నా నీ కుటుంబంలో కూడా ఒక ప్రార్థించే స్త్రీ ఉండాలి. నీ కుటుంబం కట్టబడాలంటే నువ్వు ప్రార్థించే స్త్రీగా ఉండాలి. నీ సంఘము కట్టబడాలంటే సంఘంలో ప్రార్థించే స్త్రీలు ఉండాలి. ఈరోజు మరి నీ కుటుంబంలో సమస్యలు, నిందలు, అవమానాలు, అప్పులు, వ్యాధులు, శాంతి, సమాధానం ఇవేమీ లేవు. ఈ కుటుంబం ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా లోటు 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 లేమిగానే ఉంటుందంటే నువ్వు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండలేదేమో ఒకసారి ఆలోచించు ప్రియ సహోదరి. కానీ ఈరోజు స్త్రీలు ప్రార్థించేవారిగా లేరు. అంతెందుకండి, పేతురు గారిని జైల్లో వేసినప్పుడు సంఘమంతా కూడా అత్యాసక్తితో ప్రార్థన చేసిందంట. ఆ ప్రార్థన చేసిన వారిలో స్త్రీలు కూడా ఉన్నారు. వీరందరూ ఎక్కడ కూడుకున్నారంటే మార్కు తల్లి అయిన మరియ ఇంటిలో కూడుకున్నారు. అక్కడ చాలామంది మరియ ఇంకా చాలామంది స్త్రీలు వారితో కలిసి ప్రార్థన చేశారు. వారితో కలిసి ఏం చేశారు? స్త్రీలు కూడా ఉన్నారు అక్కడ. మరి వారి ప్రార్థన వ్యర్థమైపోయిందా? అత్యాసక్తితో పేతురు గారు బయటికి రావాలని వారు ప్రార్థించారు. వారి ప్రార్థన దేవుడు ఆలకించి పేతురు గారిని బయటికి తీసుకొచ్చారా? అంటే స్త్రీల ప్రార్థన ఎంత శక్తివంతమైన ప్రార్థన చూడండి. అలాగే నూట ఇరవై మంది మేడగదిలోనికి పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుట కొరకు ప్రార్థన చేయడానికి వెళ్ళిన వారిలో అక్కడ కూడా కొంతమంది స్త్రీలు ఉన్నారు. వారు కూడా పరిశుద్ధాత్మను పొందుకోవాలని ఆసక్తితో సంఘముగా కూడుకుని ఆ నూట ఇరవై మంది ప్రార్థన చేయగా దేవుని ఆత్మ అందరి మీదకి దిగి వచ్చింది. మరి నువ్వెందుకు నీ సన్నిధిలోనికి వెళ్ళి నీ సంఘంలోకి వెళ్ళి ప్రార్థన చేసే స్త్రీగా ఉండలేకపోతున్నావు అంటే ఎంతసేపు ఇంకా లోకము నీ గురించి, నీ కుటుంబం గురించి, నీ పనులే తప్ప దేవుని గురించి ఆలోచించేవారు లేరు. దేవుని రాజ్య స్థాపన కొరకు ఆలోచించేవారు లేరు. అనేక మంది స్త్రీలు వీళ్ళందరూ దేవుని దేవుని వెనక పరుగులెట్టారు కాబట్టి వారి వారి కొరకు దేవుడి బైబిల్ గ్రంథంలో రాయించాడు. అనేక మంది స్త్రీలు ఉన్నారండి. మరి ఈరోజు నువ్వు నేను ఎందుకు అలా ఉండలేకపోతున్నాం? మనం ఎందుకు అలా ఉండలేకపోతున్నాం?
మనం ఒక ప్రార్థించే స్త్రీగా ఉండాలి. మనం ప్రార్థించే స్త్రీగా ఉండాలి. మనకంటూ ప్రార్థనకు ఒక సమయాన్ని కేటాయించేసుకోవాలి, ఒక స్థలాన్ని కేటాయించేసుకోవాలి, సహవాసంగా కూడుకుని ప్రార్థన చేయాలి. కొన్ని కొన్ని సంఘాలు చక్కగా ఒక గంట అయిపోయాక ఇంకొక గొలుసు ప్రార్థన చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే చక్కగా సహవాసంగా ప్రతిరోజు కూడుకుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి అలా మనం ఎందుకు ఉండలేకపోతున్నాం? అలా మీరు వెళ్ళే సంఘాల్లో ఎందుకు ఉండలేకపోతున్నారు? ప్రార్థన చాలా శక్తివంతమైందండి. ప్రార్థనకు అసాధ్యమైనదంటూ ఏమీ లేదు. ప్రార్థన చేస్తే సమస్తము దేవుడు చేయగలడు. మనం ఆయన మొరపెడితే ఆయన సమస్తము చేయగలడు. ఆయన ప్రార్థనకంటూ అసాధ్యమైంది ఏమీ లేదు. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. పాట ఉంటుంది కదా. మనం ప్రార్థన చేస్తేనంట ఏదైనా జయం పొందుకోగలం. ప్రార్థనలో నాటునది పెల్లగించుట అసాధ్యము, ప్రార్థనలో మూల్గునది పొందకపోవుట అసాధ్యం. మరి ఇవన్నీ తెలిసి కూడా మనం ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నాం అంటే మన యొక్క ఆశ, మన యొక్క తపన ఎక్కడ ఉంటుందంటే లోకం వైపే ఉంటుంది. అంత మాటలు ప్రార్థన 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 ఏం చేస్తామండి బాబు, అంత మాటలు ప్రార్థన అంటారు అని చాలామంది ప్రార్థన అంటే వెక్కసమైపోతుంది, అసహ్యం అయిపోతుంది. ఒక భక్తుడు చెప్పారు, ఒంటరిగా ఉంటేనంట దేవునితో మాట్లాడాలంట, నలుగురితో ఉంటేనంట దేవుని గురించి మాట్లాడాలంట. కానీ ఈరోజు మనకు ఎలా ఉంటామంటే ఒంటరిగా ఉంటే సెల్ ఫోనో టీవీయో ఏయో ఒకటి ఏయో ఒకటి చూస్తూ ఉంటాం. నలుగురితో ఉంటే ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటాం. కానీ అటువంటి వారుగా మనము ఉండకు. చాలామంది ఈరోజు దైవికంగా దేవుడి బిడ్డలని చెప్పుకుంటున్నారు, కానీ వారు లోకపరంగానే బ్రతుకుతున్నారు. ఎలాగుంటున్నారో తెలుసు? మొదటి తిమోతి పత్రిక మొదటి తిమోతి పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం చదువుతున్నాను చూడండి. మరియు వారు ఇంటింటా తిరుగులాడుచు బద్దకురాన్ రగుటకు మాత్రమే గాక ఆడరాని మాటలాడుచు వదరబోతులను పరుల జోలికి పోవువారు నగుటకును నేర్చుకుందురు. కొంతమంది స్త్రీలు అనుకుంటున్నారంట ఇంటింటా తిరుగులాడుచు. కొంతమంది స్త్రీలకి ఇంట్లో కాలు నిలవదండి. పని అయిపోయాక ఆ ఇల్లు ఆ ఇల్లు ఆ ఇల్లు ఆ ఇల్లు అందరి ఇల్లుకి వెళ్ళొచ్చేయాలి. ఆ ఇంట్లో కాసేపు వాళ్ళ కోసం వీళ్ళ కోసం చెప్పుకోవాలి. ఆ ఇంట్లో చెప్పుకున్న మాటలు మళ్ళీ ఇంకోళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ చెప్పుకొని ఇక్కడ చెప్పాలి. మళ్ళీ ఇంకొకరి ఇంటికి వెళ్ళి ఇక్కడ రెండేళ్ళ కాడ చెప్పిన ఇక్కడ చెప్పాలి. అంటే ఇంటింటా తిరుగులాడే బుద్ధి కలిగిన స్త్రీలు కొంతమంది ఈ లోకంలో ఉన్నారు. అవును, వారు కాలు ఇంట్లో అస్సలు నిలవదండి. రోజుకి ఎక్కడ దుక్కిన ఏదో ఒక ఇంటికి వెళ్ళిపోయి ఎవరో గురించి మాట్లా ఎక్కడో ఊరు చివర జరిగిన విషయం కూడా తెలిసిపోతాయి వాళ్ళకి. ఆ విషయం ఎవరికొకరికి చెప్పేసి దాకా కడుపు ఉబ్బిపోద్ది, వాళ్ళకి పేలిపోద్ది. ఎవరికొకరికి చెప్పేయాలి. వీళ్ళకి ఇంట్లో కాలు నిలవదు, తిరిగిన వాళ్ళు తిరిగినట్టే ఉంటారు.
పనంట తర్వాత అన్నా చేసుకోవచ్చులే, ముందు లోకపు వార్తలు, ముందు లోకపు విషయాలు, ఆ ఇంటికి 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 అండి దేవుడి పని నిమిత్తం తిరగరండి. అలాగా అలాగ దేవుని పని నిమిత్తం నువ్వు తిరిగితే ఎన్ని ఆత్మలు రక్షించబడుతునో, అలాగే దేవుని విషయాలు చెబితే ఎంతమంది హృదయాలు కదిలించబడినో. కానీ దేవుని పని నిమిత్తం తిరగరు, దేవుని పని కోసం అసలు అలసిపోరు. దేవుని పని చేయాలనేటప్పటికీ నీరసం వచ్చేస్తుంది, కాళ్ళు లాగేస్తాయి, అన్నీ లాగేస్తాయి. కానీ నీ సొంత విషయాలు వచ్చేటప్పటికీ లోకపు వార్తలు చెప్పడానికి ఏ నీరసము రాదు, ఏ బలహీనత రాదు, ఏ కాళ్ళ నొప్పులు రావు, ఏ నీరసము రాదు. ఎంత దూరమైనా నడుచుకుని వెళ్ళిపోయి ఆ లోకపు వార్తలు చెప్పేసుకుని, ముచ్చట్లాడేసుకుని, లేనిపోని మాటలు చెప్పేసుకుని, ఇంటికి ఆ ఇంటికి ఇంటికి ఆ ఇంటికి ఇంటికి ఆ ఇంటికి మొత్తం గిరగిరగిరగిర మధ్యాహ్నం కల్లా తిరిగి వచ్చేసేసి వండితే వండుకుంటా, లేకపోతే వాళ్ళ ఇంటికి ఇంటికి వెళ్ళి కొన్ని కూరలు తెచ్చేసుకుని శుభ్రంగా అన్నం వండుకుని తినేస్తాం. కొంతమంది స్త్రీలు ఇటువంటి వారిగా ఉన్నారు. మరి ఒకరు ఎలాగున్నారంటే బద్ధకురాండ్రవుటకు మాత్రమే గాక బద్ధకస్తులు. కొంతమంది ఉంటారండి స్త్రీలు, ఇంట్లో పని చేసుకుంటాక ఎంత బద్ధకం అంటే అంత బద్ధకం. నీరసంగా ఉండి ఒంట్లో బాగోలేకపోతే పర్లేదు, ఆ ఆరోగ్యం ఉండి కూడా చేసుకోలేని కొంతమంది స్త్రీలు బద్ధకస్తు బద్ధకస్తురాలైన స్త్రీలు ఉన్నారు. చేయరు, ఇంట్లో చేసుకుందాంలే, చెందాంలే, ఎవరి ఇంట్లో పిల్లలు ఉంటే అవును మీరు అది చేసేయండి, మీరు ఇది చేసేయండి, అది చేయండి, ఇది చేయండి అని పనులన్నీ వాళ్ళకి అప్పగించేస్తూ ఉంటారు. వీళ్ళు మట్టుకు అలా దర్జా కాల్ మీద కాల్ వేసుకుని కూర్చొని, పిల్లలకు పని నేర్పొద్దని నేను చెప్పట్లేదు, పిల్లలకు పని నేర్పాలి. అయితే మొత్తం పని అంతా వాళ్ళ మీద వేసేయకూడదు. నువ్వు పని చేస్తూ ఉంటూ వాళ్ళకు పని నేర్పుతూ ఉండాలి. నువ్వు ఒక పని చేసుకుంటూ ఉంటే వాళ్ళకు ఇంకో పని చెప్తూ ఉండాలి. అంతేగాని నువ్వు మొత్తం పని అంతా మానేసేసి ఇంట్లో కాళ్ళ మీద కాలు వేసుకుని, టీవీ పెట్టుకుని, సెల్ పెట్టుకుని, చక్కగా ప్లేట్లో పప్పులు వేసుకుని తింటూ ఉంటే నువ్వు ఆర్డర్లు వేస్తూ ఉంటే అది బద్ధకస్తులు చేసే పని. పిల్లలకు పని నేర్పాలి, నేర్పొద్దని నేను చెప్పట్లేదు, కానీ మొత్తం పని అంతా వాళ్ళ మీద వేసేయకూడదు. ఒకవేళ ఒంట్లో బాగోపోతే చేయొచ్చు, తప్పేమీ లేదు. నీకు ఆరోగ్యం ఉంది, పని చేసుకోగల ఆరోగ్యం ఉన్నప్పుడు నువ్వు నీ పని, ఆ పనిని ఏం చేయాలి షేర్ చేసుకుని నీ బిడ్డలకి ఇవ్వాల్సిన పని నువ్వు బిడ్డలకి ఇవ్వి, నువ్వు చేసుకోవాల్సిన పని నువ్వు చేసుకోవాలి. అంతేగాని బద్ధకస్తులుగా ఉండకూడదు. బద్ధకస్తులు అంటే దరిద్రులు అవుతారంట. చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. బద్ధకస్తులుగా ఉంటే దరిద్రం వచ్చి పడద్ది, ఇంట్లో దరిద్రమే ఏలుబడి చేద్ది. చురుకుగా ఉండి నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉంటానంట గొప్ప భాగ్యం. రిబ్కా చాలా చురుకైన స్త్రీ అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదండి.
ఆ రోజు ఆ ఒంటెలకి, ఎలియాజ తీసుకొచ్చిన ఒంటెలకి నీళ్లు పోయాలంటే అవి చాలా వాటర్ ఎక్కువ తాగుతాయి. ఇప్పుడు మనం ట్యాపులు తిప్పేస్తూ వచ్చేవి కదా అప్పుడు. అప్పుడు లోతైన బావులు, ఆ బావులకు మెట్లు ఉంటాయి. ఆ మెట్లు దిగి కడవతో ముంచి మళ్ళీ ఆ మెట్లెక్కి ఆ ఒంట్లన్నిటికి నీళ్లు పోసి అవన్నీ తృప్తిగా తాగి తర్వాత అప్పుడు ఆమె ఆగింది. అంటే ఎన్ని నీళ్లు మోసింది ఆవిడ. ఈరోజు అన్ని నీళ్లు మోసే స్త్రీలు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు అందరూ బలహీనమైపోయారు. అప్పుడు రోజులు వేరు. అప్పుడు ఇప్పుడు అంటే ట్యాప్స్ వచ్చినాయి. ఇంతవరకు ఏంటి, బావులు కొట్టుకునే పంపులు. బావుల్లో తోడుకోలేకపోతే కొట్టుకుని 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 నీళ్లు మోసేవారు. ఒకరు కొడతాం, ఒకరు నీళ్లు మోసుకుంటాం, ఒకరు కొడతాం, ఒకరు నీళ్లు మోసుకుంటాం. కానీ ఇప్పుడు అటువంటి పనులు చేసే స్త్రీలైన అమ్మాయిలైన ఎవరున్నారంటారు? లేరు. ఆ కుళాయి నుంచి నీళ్ళు తిప్పి నీళ్ళు తీసుకొస్తా కూడా కష్టమైపోతుంది. కానీ బద్ధకస్తులుగా ఎవ్వరు ఉండొద్దండి. బద్ధకస్తులంట దరిద్రులు అవుతారంట. చురుకుగా ఉండటము గొప్ప భాగ్యం. భాగ్యవంతులు అవుతారు చురుకుగా ఉన్నవాళ్ళు. కాబట్టి చురుకుగా ఉండడానికే ప్రయత్నించండి. బద్ధకస్తులుగా అస్సలు నీ ఇంట్లో పనుండి చకచకమని చేసేసుకో. బలహీనంగా ఉన్నప్పుడు నేను చెప్పలేదు, బలంగా ఉన్నప్పుడు ఇంట్లో పనిచేసే బిడ్డలు ఉంటే వారికి పని చెప్పు, వాళ్ళకి ఇవ్వాల్సిన పని వాళ్ళకి ఇచ్చి నీ పని నువ్వు చేసుకో. అంతేగాని మొత్తం వాళ్ళ నెత్తి మీద రుద్దేసేసి నువ్వు దర్జాగా కాలు మీద కాలేసి నువ్వు కూర్చుంటే అది బద్ధకస్తులు చేసే పని. కాబట్టి బద్ధకస్తురాలుగా ఉండి నీ ఇంటికి దరిద్రాన్ని తీసుకురాకు, చురుకుగా ఉండి గొప్ప భాగ్యాన్ని నీ ఇంటికి తీసుకురా. అలాగే మూడవదిగా చూడండి, ఆడరాని మాటలాడుచు. ఈరోజు చాలామంది నోటంట, స్త్రీల నోటంట వ్యర్థమైన మాటలు, ఆడరాని మాటలు, బూతులు. అయ్య బాబోయ్, ఒక్కోసారి దెబ్బలాడుకున్నప్పుడు చూస్తే స్త్రీల నోటంట ఎంత దారుణమైన మాటలు వస్తాయంట, అంత దారుణమైన మాటలు వస్తాయి. ఎందువలన దేవుడు అంటున్నాడు బూతులైనను సరస్వక్తులైనను మాట్లాడకూడదని అంటారు. కొంతమంది ఆడవాళ్ళు కూడా సరసమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు పురుషులతో. కొంతమంది మాట్లాడితే బూతులే వస్తాయి. మాటకు ముందు ఒక బూతు, మాట వెనకాల ఒక బూతు, మధ్యలో ఒక చిన్న పదం ఒకటి తెలుగు పదం ఉంటుంది, మిగతావన్నీ వ్యర్థమైన మాటలు, ఆడరాని మాటలే మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు ఆ మాటలు? ఒక స్త్రీవైన నీకు ఆ వ్యర్థమైన మాటలు, ఆ ఆడరాని మాటలు నీ నోటంటే ఎందుకు వస్తున్నాయి? చాలా దౌర్భాగ్యం ఏంటంటే దేవుడు నమ్ముకున్న బిడ్డల నోటంట కూడా అవే మాటలు వస్తూ ఉన్నాయి. అంటే వా మిగతా వాళ్ళు నమ్మని వాళ్ళు కూడా వదిలేయండి, వాళ్ళు ఇంకంతే. నమ్మి నువ్వు దేవుని సన్నిధికి వచ్చి దేవుని మాటలు విని దేవుడు చేయొద్దు, ఆ పని చేయొద్దు, ఈ పని చేయొద్దు, ఇలా ఉండాలి అలా ఉండాలని దైవజనుడు చెప్పిన ప్రతి మాటను విని మళ్ళీ అవి పక్కన పెట్టేసి నువ్వు వ్యర్థముగా ఆడరాని మాట్లాడే స్త్రీగా ఉంటున్నావు.
నీ నోటంట ఇప్పుడు ఆడరాని మాటలు రాకూడదండి. కొంతమంది పిల్లల్ని కూడా ఇష్టానుసారమైన బూతులు తిడుతూ ఉంటారు. ఇంట్లో వారిని బూతులు తిడతామే, బయట వాళ్ళ వారిని బూతులు, పని కాడ తిడతామే, ఎక్కడ పనుల కాడికి వెళ్ళిన కాడ, ఎవరైనా చుట్టాటల కాడ మగ మనుషులతోటి సరసోక్తులుగా మాట్లాడడము, ద్వంద్వ అర్థాలతో మాట్లాడడము, ఇవే ఆడరాని మాటలు మాట్లాడ. ఇంకేంటి నువ్వు దేవుణ్ణి నమ్ముకుని నువ్వు మారిందేది? ఇంకా దేవుణ్ణి నమ్ముకోకముందు అదే జీవితం, నమ్మేక అదే జీవితం అయితే ఇంక నీ బ్రతుకులో మార్పేది? ఇంకా నిన్ను చూసి అనేక మంది ఎవరు నిన్ను చూసి దేవుని దగ్గరికి వస్తారు? దేవుని నామానికి మహిమ వస్తుందా? నిన్ను చూసి అవమానం వస్తుందా? చూసి వాళ్ళు ఏమనుకుంటారు? ఇప్పుడు దేవుడి సన్నిధికి వెళ్తుంది, దేవుని మందిరానికి వెళ్తుంది, బైబిల్ పెట్టుకుని వెళ్ళిపోద్ది, మరి నువ్వు తెరిస్తే అంత అలాంటి మాటలు మాట్లాడుతుంది ఏంటి? ఇదేందేం ఇదే ఇంకెందుకు నమ్ముకోవడం? ఇంక మేమైనా ఎలాగోన్నాం, వాళ్ళైనా మరి గొప్ప దేవుడు అలాగంటారు ఇలాగంటారు అంటారు అని ఎవరి నామానికి అవమానం వస్తుంది? నువ్వు మాట్లాడే మాటలను బట్టి దేవుని నామానికి అవమానం వస్తుంది. నీకే నువ్వు మాట్లాడేసి బాగానే ఉంటావు, కానీ ఎవరు అవమానించబడుతున్నాడు? దేవుడు అవమానించబడుతున్నారు. కాబట్టి నువ్వు మాట్లాడే ప్రతి మాట ఏం మాట్లాడుతున్నావు ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడు వరకు ఆడరాని మాటలు నోటంటే వస్తే ఎప్పటికైనా ఆపు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నా. అటువంటి ఆడరాని మాటలు ఆడే స్త్రీగా నువ్వు ఉండకూడదు. నీ నోటంట మాట వస్తే దైవికమైన మాటలు రావాలి, దేవుని ఘనపరిచే మాటలు రావాలి, దేవుని గురించి అనేక మంది సాక్ష్యం రూపంలో చెప్పాలి తప్ప నీ ఆడరాని మాటల వల్ల, నీ ద్వంద్వ అర్థాలు కలిగిన మాటల వల్ల, నీ సరసోక్తుల వల్ల, నీ బూతుల వల్ల ఒక్క ఆత్మే రక్షించబడద్దా? ఒక ఆత్మ నీ సన్నిధికి వస్తుందా? దేవుని సన్నిధికి రాదు. ఎందుకంటే నీ బ్రతుకు మారలేదు, నీ నోటి మాట మారలేదు, నీ జీవితము మారలేదు, నీ ప్రవర్తన మారలేదు. ఇంకెవరు రక్షించబడతారు? ఇంకెవరు నిన్ను చూసి నీ సన్నిధికి వస్తారు? ఓ పురుషుడు నీ మాటలు చూస్తే తన భార్యను పంపిస్తాడా? ఇదిగో వెళ్తుంది బా వెళ్తుంది, ఏం మారింది ఆమె బ్రతుకు, మా ఆవిడ వెళ్ళిందంటే అలాగే ఉంటుంది, ఎందుకు వస్తుంది అని పంపించాలనుకున్న వాళ్ళు కూడా నీ యొక్క ప్రవర్తన చూసి, నీ యొక్క మాట తీరును చూసి వాళ్ళు కూడా వారి భార్యలను ఆపేస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు ఆడరాని మాటలు ఆడే స్త్రీగా ఉంటే ఇప్పుడే ఆ మాటల్ని నువ్వు మాట్లాడడం మానే. మొదటగా ఇంటింటా తిరుగులాడుతూ ఉంటారంట, బద్దకస్తులుగా ఉంటారంట, ఇలాగ ఆడరాని మాటలు ఆడేవారిగా ఉంటారు వారు. మరి నోటంట బూతులు రాకపోతే మరి వాళ్ళు ముద్ద దిగదో, మరి ఆ రోజు నిద్ర పట్టదో తెలియదు, కానీ రోజులో ఒక్కసారైనా ఆడరాని మాటలు మాట్లాడాలి. అలా మాట్లాడితే అది నీ ఇంటికి నీకు ఆశీర్వాదం అనుకుంటున్నావేమో, శాపం తెచ్చుకుంటున్నావు నువ్వు. కాబట్టి నీ నోటంట మంచి మాటలు రావాలి ఇక్కడ నుంచైనా. ఒకసారి ఆలోచించు ప్రియ సహోదరి. నాలుగవదిగా చూడండి, వదరబోతులు. అమ్మో, వీళ్ళు చాలా గర్వం ఉంటుంది, చాలా అహం, అతిశయం. నా అంత మాటకారి లేదు, లేకపోతే నా అంత అందగత్తి లేదు, నా అంత డబ్బున్నది, నాకున్న బట్టలు లేవు, నాకున్న ఇల్లు లేదు, నాకున్న నగలు లేవు. వదరబోతులు, అహం, గర్వం చాలా వారి ముఖంలోనే కనబడిపోతూ ఉంటుంది వీళ్ళకి, వాళ్ళ ముఖంలోనే కనబడిపోతూ ఉంటుంది.
అటువంటి వారితో మాట్లాడడానికి కూడా పలకరించిన చాలా గేరగా మాట్లాడుతూ ఉంటారు, చాలా అహంగా మాట్లాడుతూ ఉంటారు, చాలా అంటరాని వారుగా చూస్తారు, అంటరాని వారితనంగా దూరంగా ఉండి మాట్లాడినట్టు మాట్లాడతారు. ఏదో భూలోకం నుంచి దిగు, ఎక్కడో మేము ప్యాలెస్లో బ్రతుకుతున్నాం, ఒకప్పుడు మేము చాలా రిచ్గా బ్రతికాము, అబ్బాయి మాకు దూరంగా ఉండి మాట్లాడండి అలా ఉన్న స్థితిలోని మాట్లాడుతుంటారు. ఎటువంటి వదరబోతులు. వదరబోతు స్త్రీగా ఎప్పుడు ఉండకూడదు. ఎందుకంటే అటువంటి వదరబోతులు అంటే దేవుడికి అసహ్యం, దేవునికి ఇష్టం ఉండదు. దేవునికి ఎప్పుడు తగ్గించుకుని బ్రతికే వారే ఇష్టం, విధేయత కలిగిన వారే ఇష్టం, లోబడే బిడ్డలంటేనే దేవునికి ఇష్టం. అంతేగాని గర్వంగా అహంకారంతో అతిశయిస్తూ ఆ నా పోటీ వాళ్ళు లేరు, నా వంట అందగత్తులు లేరు, నా అంటే డబ్బున్న వాళ్ళు లేరు, నా నాలా చదువుకున్న వాళ్ళు లేరు, నాలా తెల్లగా ఉన్న వాళ్ళు లేరని అహంకారంతో వదరబోతులతో మిరిసి మిరిసి పడుతూ మా ఎదుటి వారి పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ వాళ్ళకి ఎలా గౌరవం ఇచ్చి మాట్లాడాలని లేకుండా పెద్దోళ్ళని తృణీకరించి మాట్లాడడమే, వాళ్ళని అసహ్యంగా మాట్లాడడమే, దరిద్రుల్ని చూసి దీనుల్ని చూసి కూడా అసహించుకుని మాట్లాడే వాళ్ళంటే దేవుడికి ఇష్టం ఉండదు. వదరబోతులంటే దేవుడికి అస్సలు ఇష్టం ఉండదు. అప్పుడు నువ్వు వదరబోతుగా ఉన్నామే ఈరోజు. కొంతమందికి బాగా చదివి చదువుకున్నానన్న అహం అహంకారం, గర్వం. కొంతమందికి మేము బాగా రిచ్గా బ్రతుకుతున్నాం, మీరు చాలా పూర్ పీపుల్, నీతో నాకు స్నేహం ఏంటి, నీతో నాకు మాటలేంటి, నా పక్కన వచ్చి కూర్చున్నావేంటి, దూరంగా వెళ్ళి కూర్చో, మేము స్టేటస్ రిచ్ పీపుల్స్, మేము మేము రిచ్ పీపుల్స్ రిచ్ పీపుల్స్తోనే స్నేహం చేస్తాం, పూర్ పీపుల్స్ పూర్ పీపుల్స్తోనే స్నేహం చేయాలి, ఫ్రెండ్షిప్ చేయాలి. మీరు నువ్వు నాతో మాట్లాడకూడదు. వదరబోతు, గర్వం, అహంకారం, ఇటువంటి స్త్రీలంటే ఇటువంటి అమ్మాయిలైనా ఎవరైనా సరే దేవుడికి అయిష్టం. ఇటువంటి స్త్రీలుగా ఎవరు ఉండు ఉంటే ఇప్పుడైనా ఆ తత్వాన్ని మార్చుకో, ఆ మనస్తత్వాన్ని మార్చుకో. తర్వాత చూడండి, పరుల జోలికి పోవువారవుటకును నేర్చుకుందురు. ఈ ఇటువంటి వారు ఏంటంటే ఎంతసేపు ఎదుటివారి మాటలే. ఆ పక్కింటి ఆవిడ ఇలాగంట, ఆ ఎదురింటి ఆయన అలాగంట, ఆ పక్కింటోడు పెళ్ళం అలాగంట, ఆ పక్కింటోడు కూతురు ఇలాగంట, ఆ పక్కింటోడు కొడుకు ఇలాగంట, అతనే వాళ్ళ ఆవిడ వాళ్ళ ఆవిడని వాళ్ళ ఆయన కొట్టేశాడంట, వాళ్ళ అత్తగారు వాళ్ళ కోడలు గెంటేసిందంట, వాళ్ళ కొడుకు ఎక్కడో బైక్ యాక్సిడెంట్ అయిందంట, తాగేస్తున్నాడంట, తిరిగేస్తున్నాడంట. ఎంతసేపు వీళ్ళకి ఏంటంటే ఎదుటి వారి గురించి చెప్పుకుంటామే, పరుల గురించి చెప్పుకుంటామే. నలుగురు కలిసిన చోట ఏం చెప్పుకుంటారు? నలుగురు అమ్మలక్కలు కూర్చుని మొన్న పలానా వాళ్ళ ఇంటికి పోలీసు వచ్చారంట కదా, ఎందుకు వచ్చారు, పలానా వాళ్ళ ఇంటికి అంబులెన్స్ వచ్చిందంటే, పలానా వాళ్ళు దెబ్బలాడుకున్నారంట. ఇంకెంతసేపు పరుల గురించి మాట్లాడుకుంటమే తప్ప వీళ్ళకి వేరే పని ఉండదు. నీకు ఎందుకు ఎదుటి వారి గొడవ?
అసలు నీ కుటుంబంలో గొడవలు ఎలాగున్నాయి? నీ కుటుంబ పరిస్థితి ఎలాగుంది? నీ ఇంట్లో అందరూ చక్కగా ఉన్నారా? అందరూ బాగా పెరుగుతున్నారా? అందరి మాట కలుస్తుందా? నీ కుటుంబంలో ఏ తప్పులు లేవా? నీ కుటుంబంలో ఏ లోటుపాట్లు లేవా? నీ కుటుంబం అంతా చాలా పరిశుద్ధంగా జీవిస్తుందా? నీ కుటుంబంలో ఎవరు తప్పులు చేసిన వాళ్ళు లేరా? నీ కుటుంబంలో ఎవరు పాపాలు చేసిన వాళ్ళు లేరా? పెద్ద నీతిమంతులా? కానీ ఈ నలుగురు కూర్చుని ఏం చెప్పుకుంటారు తెలుసా? మా అంత నీతిమంతులు ఎవరూ లేరు, మా అంత పరిశుద్ధులు ఎవరు లేరు, నా కుటుంబం మేము మా బిడ్డలు చాలా గొప్పవాళ్ళం, మిగతా వాళ్ళందరూ దరిద్రులు, పాపులు, వాళ్ళే పాపం చేస్తారు, వాళ్ళే నీతిమంతులు కాదు, మేమందరం ఎవరమో పరిశుద్ధులు, మేమందరము నీతిమంతులము, అసలు మేము ఎవరి జోలికి వెళ్ళాం, మా వాళ్ళందరూ చక్క దైవికంగా ఎదిగేస్తారు, మా ఇంట్లో ఏ లోటుపాట్లు లేవు, ఎవరిలో తప్పులు లేవు అన్న రీతిగా మాట్లాడుకుంటారు వీళ్ళు. అసలు కుటుంబ పరిస్థితులు చూస్తే ఎక్కడలేని తప్పులని, ఎక్కడలేని లోటుపాట్లు నాలుగు కుటుంబాల్లోనే ఉంటాయి. కానీ ఎవరి కుటుంబాలను వాళ్ళు బయట పెట్టుకుంటారా? పెట్టుకోరు. ఎవరి కుటుంబాన్ని వాళ్ళు పెట్టుకుంటారా? పెట్టుకోరు. కానీ ఎదుటివారి కుటుంబాల గురించి చెప్పుకోవాలంటే ఎన్ని మాటలైనా చెప్పుకుంటారు. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఈ ఐదు లక్షణాలు కలిగిన స్త్రీల వలె ఉండొద్దు. ప్రార్థించే స్త్రీలుగా ఉండండి, రోదన చేసే స్త్రీలుగా ఉండండి, అంగలార్చే స్త్రీలుగా ఉండి మీరు ఉండి మీ బిడ్డలకు కూడా నేర్పించమని దేవుని వాక్యము సెలవిస్తుంది. అట్టి కృప దేవాతి దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయ కలిగిన మా దేవా, నీకు వందనాలు. ఆయన నువ్వు మాట్లాడిన ప్రతి మాట కూడా ఎంతమంది బిడ్డలు విని ఉన్నారు, వారి హృదయాలు భద్రపరచండి. ఆ వాక్యానుసారమైన జీవితాలు జీవించే కృపా ధన్యత భాగ్యాన్ని మీరే దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకని ప్రార్థిస్తూ ఉన్నాను పరమ తండ్రి. ఆమేన్. ప్రైజ్.